ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అప్పట్లో ఆయన పాదయాత్ర చేసి ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ మేనిఫెస్టోలో ఆ రోజు పొందుపరిచి పూర్తి స్థాయిలో నవరత్నాల భాగంగా అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకంతా అందియాలన్న ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన పార్టీ ఏర్పడినప్పటి నుంచి చివరి వరకు గ్రామాల్లోనే సచివాలయాలు ఏర్పాటు చేసి సచివాలయాల ద్వారా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఎక్కడ రూపాయి కూడా లోపం లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్న ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని సంక్షేమ పథకాలు, నవరత్నాల భాగంగా అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకి ఎప్పటికప్పుడు పార్టీ పుట్టినప్పటి నుంచి చివరి పార్టీ ఏర్పడినప్పటి నుంచి చివరి వరకు 5 సంవత్సరాలు నిరంతరంగా అందిస్తున్నాము. గతంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చివరిలో చాలా ప్రభుత్వాలు పథకాలు అందించేవి. కానీ మన ముఖ్యమంత్రి మాట తప్పకుండా ఖచ్చితంగా అందరికీ అందియాలనే ఆలోచనతో మొదటి నుంచి చివరి దాకా అందిస్తున్నారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మహిళలకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మహిళ బాగుంటేనే మన ఇల్లు బాగుంటుంది, మన మండలం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన జిల్లా బాగుంటుంది, మన దేశం బాగుంటుంది అనే ఆలోచనతో మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. చేయూత అయితేనేమి, వైఎస్ఆర్ ఆసరా అయితేనేమి, సున్నా వడ్డీ అయితేనేమి, తర్వాత వైఎస్ఆర్ విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, తల్లుల ఖాతాలోకి వేస్తేనే అవి ఖచ్చితంగా వాళ్ళు ఉపయోగం చేసుకుని మన పొదుపుగా పెట్టుకుని అవి ఖర్చు చేస్తారన్న ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళలకు పెద్ద ప్రాధాన్యత ఇస్తూ మహిళ ఉంటేనే బాగుంటుందన్న ఆలోచనతో గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పాలించారు. కానీ మన రాజశేఖర రెడ్డి అప్పట్లో ఒక అడుగు ముందుకేసి మరో రెండో అడుగు ముందుకేసి మహిళా లోకాన్ని చూపించిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దగ్గరలో మనకి ఎన్నికలు వస్తున్నవి. ప్రతిపక్ష నాయకులు చాలా మాటలు అవి ఇస్తాము ఇవి ఇస్తామని కలిబొల్లి మాటలు చెప్తున్నారు. కాబట్టి ఎవరు అవన్నీ మాటలు వినుకోకుండా ఖచ్చితంగా మనమంతా ఓ మంచి నిర్ణయాన్ని తీసుకొని ఏదైనా ఇప్పుడు మోసపోతే రాబోయే రోజుల్లో మన భవిష్యత్తు బాగుండదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మీ కుటుంబాలకు మంచి జరిగితేనే మాకు సహకరించండి అంటున్నారు. కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎంతో మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పాలించారు. కానీ ఇటువంటి మాట ఏ ముఖ్యమంత్రి ఏం లేదు. కాబట్టి మహిళలు ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలకు ప్రత్యేకించి అందరికీ చెప్తున్నాము, ఖచ్చితంగా ఒక్కసారి ఓటు వేసి ఆలోచన చేసి రాబోయే రోజుల్లో మనమంతా ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు సాయి ప్రసాద్ గారికి అయితేనేమి మంచి మద్దతు అంటా ఉండాలని ఖచ్చితంగా మీరు కానీ ఒక్కొక్కరు చెప్పుకోండి. మహిళలు మీ గ్రామాల్లో ఇంటి పక్కన కానీ ఏదైనా ఎప్పుడైనా కానీ ఒకరికొకరు చెప్పుకుంటూ ఖచ్చితంగా ఇది ఒక్కసారి మన ముఖ్యమంత్రి గెలిపించుకుంటూనే రాబోయే రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు కానీ మనకు బాగుంటుందన్న ఆలోచనతో మీరంతా ఆలోచించాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అన్ని పార్టీలు కలిసి మన మీదకి యుద్ధానికి వస్తున్నాయి. కాబట్టి మీరు యొక్క ప్రతి ఒక్క మహిళ ఆలోచన చేయాలి. ఎంతమంది ఎన్ని కలిసినా ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో గెలిపించుకోవాలని, అలాగే మన గౌరవ శాసనసభ్యులు సాయి ప్రసాద్ గారిని ఆదోనిలో మంచి మెజారిటీ కూడా గెలిపించి ఆ యొక్క సీటుని మన ప్రియతమ నేత గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి ఆదోని నుంచి ఒక మన ఎమ్మెల్యే సాయన్న సీటుని గెలిపించి, అత్యధిక మెజారిటీతో గెలిపించి, ఆ సీటుని ఒక కానుకగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని, అలాగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇన్ని సంక్షేమ పథకాలు అందించినాము కాబట్టి ఆయన ఒకటే ఒకటే దృఢ సంకల్పము, ఇన్ని సంక్షేమ పథకాలు అందించినాము, ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లో 175 175 గెలవాలన్న ఒక దృఢ సంకల్పం ఉంది. కావున రాబోయే రోజుల్లో మీరంతా ఖచ్చితంగా ఈ యొక్క ఆలోచన మన ముఖ్యమంత్రికి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో ముందుకు పోయి మన గౌరవ శాసనసభ్యులు అయితే ఏమి, తర్వాత ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అత్యధిక మెజారిటీతో గెలిపించి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారిని ఆ సీటుని మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారికి ఆదోని నుంచి ఆ సీటు కానుకగా ఇవ్వాలని ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు మరొక్కసారి విన్నపించుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.